ఏదేమైనప్పటికీ మీ గ్రామానికి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ గ్రామంలో మీరు నన్ను మీలో ఒకటిగా ఆహ్వానించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఒకవేళ మీలో ఎవరైనా ఆవులించినా లేకపోతే గడియారం చూసుకున్నా నాకు అర్థమైపోద్ది, నువ్వు బోరు కొట్టేస్తున్నావురా ఆపేసేయని, తొందరగా ఆపేస్తాను. సో నన్ను ఆపాలి అని అంటే మీరు చేయాల్సింది చాలా సింపుల్, ఆవులించాలి. ఆవులిస్తే నేను ఆయన వైపు చూసి ఆపేస్తాను. చాలా సింపుల్ చూడండి. లేదు లేదు పర్లేదు కానివ్వండి కానివ్వండి అని అంటే ఇక ఆయన నాకు 2 గంటలు చెప్పమన్నాడు. అంటే ఇప్పుడు టైం 9:15 11:15 అయిపోతుంది. అంటే అలా ఆయన చెప్పలేదు, నేను అలా చెప్తే మీరు ఎలా ఏమంటారో అని చూశాను. కానీ కొందరిలో సంభ్రమాశ్చర్యాలు కనిపిస్తున్నాయి. వద్దులేండి, ఒక గంట మాట్లాడుకుందాం. ఇప్పుడు 9:15 టైం, 10:15కంతా మిమ్మల్ని వదిలేస్తాను. ఆ 10:15 వరకు మీరు, నేను చాలా పంక్చువల్ టైం, మీరు ఎప్పుడైనా గమనించండి, ఒక గంట అంటే ఒక గంటే, 45 నిమిషాలంటే 45 నిమిషాలే, 10 గంటలకే వదిలేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా క్రైస్తవ విశ్వాస నేపథ్యంలోనే వచ్చారు అని నేను అనుకుంటున్నాను. నిజమేనా? ఓకే. సో కొంచెం కొన్ని విషయాలు మనం మనసు విప్పి మాట్లాడుకోవటానికి క్రైస్తవ విశ్వాస నేపథ్యంలో నుంచే వచ్చిన వారు ఉంటే కనుక కొంచెం సాధ్యపడుతుంది. అలాగే ఇంతకుముందు గ్రీటింగ్స్ చెప్పినటువంటి పెద్దలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మొన్న ఒక వారం కిందట నేను ఇట్లా క్యాజువల్గా మాట్లాడుకుంటే ఓకేనా మీకు, లేకపోతే ప్రియులారా అనాలా? అక్కర్లేదు కదా, మామూలుగా మాట్లాడితే వింటారు కదా. అదే లేదు ప్రియులారా నేను మొన్న చికాగో వెళ్ళి తిని అలా చెప్పాలంటే నేను చాలా దిట్ట దాంట్లో చెప్పమంటారా? మామూలుగా మాట్లాడుకుంటే ఆత్మీయ అనుబంధం ఉంటుంది. సో అందుకు మొన్న ఒక అంటే క్రిస్మస్ ప్రోగ్రామ్స్ జరిగే సమయంలో నేను షికాగో వెళ్ళాను. షికాగో వెళ్తే ఒక ఆయన వచ్చి ఇలా చూస్తున్నాడు నన్ను, ఇలా చూస్తున్నాడు. నేనండి ఏంటి సార్ ఏమైంది సార్ అంటే, టీవీలో కనీసం 65 ఏళ్ళు ఉంటాయి నీకు అనుకున్నా అన్నాడు. కొట్టవా కొట్టు కొట్టు అనుకున్నాను, నీకు కనీసం 65 ఏళ్ళు ఉంటాయి అనుకున్నాను, నువ్వేంటి you look so young man అంటున్నాడు. యంగ్ అన్నందుకు సంతోషించాలో, టీవీలో 65 ఉన్న ముసలోడా అంటున్నాడో, రెండిట్లో ఏది తేల్చుకోలేకపోయాను. ఆయన ఏదో అన్నాడు, నేనేదో మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఈయన చెప్పడం అవసరమా? పిలిచి హర్ట్ చేస్తున్నారంటే సార్ మీరు మీ ఊరికి? లేదు సార్, మీరు అలా అనుకోకండి సార్. అంటే ఆ యాంగిల్, కెమెరా యాంగిల్లో తప్పు ఉంది, నాలో ఏం తప్పు ఉంది చెప్పండి? నేనేమైనా మారిపోతాను అక్కడికి వెళ్ళంగానే? లేదు, కెమెరా యాంగిల్లో తప్పు ఉంది, వాళ్ళకి సరి చేసుకోవాలి అది కదా. ఇప్పుడు మా హీరో ఉన్నాడు, ఈయన ఏదో కెమెరాలో యాంగిల్ పెట్టాడు, పెట్టావా నువ్వు కూడా 70 ఏళ్ళలాగా కనిపిస్తున్నా?
ఓకే, సో ఈరోజు చదివినటువంటి వాక్య భాగంలో ఉన్న లేఖన సారాంశం ఏమిటి అని అంటే, క్రీస్తు లేఖనములు, క్రీస్తును లేఖనములలో నుంచి వెదకాలి, వెతికి తీసుకోవాలి. క్రీస్తుని గురించే లేఖనములన్నీ మాట్లాడుతున్నాయి. క్రీస్తు యొక్క సారూప్యతలోనికి రావటమే లేఖన సారాంశము మనుష్యులకు ఇచ్చినటువంటిది. సో ఆ విషయం గురించి ఈరోజు కొద్ది కొద్ది నిమిషాలు నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. అయితే ఒక క్రొత్త కోణం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది క్రొత్త కోణము అని అంటే మరీ క్రొత్త కోణం ఏం కాదు, ముందు నుంచి మొదటి శతాబ్దం నుంచి ఉన్న కోణమే. కానీ కొద్ది సంవత్సరాలుగా ఈ కోణాన్ని మర్చిపోయారు ప్రజలు. ముఖ్యంగా క్రైస్తవ నేపథ్యం ఉన్నటువంటి వారు ఈ కోణం పట్ల, నేను చెప్పబోయేటటువంటి ఈ కోణాన్ని ఎక్కువగా స్టడీ చేసి ఉండే అవకాశం తక్కువ. ముఖ్యంగా భారతదేశంలో ఒకానొక సమయంలో, అంటే ఒక శతాబ్దం క్రింద చాలా స్టడీ జరిగింది, ఆ తరువాత తగ్గిపోయింది. సో ఇది లేఖన అధ్యయన సదస్సు కాబట్టి, గ్లోరియస్ లేఖన అధ్యయన సదస్సు కాబట్టి కొద్దిగా డీపర్గా వెళ్ళే ప్రయత్నం చేస్తాను. కొద్దిగా డీపర్గా వెళ్ళే సమయంలో మీరు కనుక ఆవులిస్తే నాకు అర్థమైపోతుంది, ఓకే మనం గంట కొట్టేస్తున్నాం ఇక్కడ అనేసి మళ్ళీ మామూలుగా మీరు పాపులు, నేను పరిశుద్ధుడిని, నేను పరిశుద్ధుడిని, నేను పాపిని, మీరు పరిశుద్ధులు, ఈ బాణీకి వచ్చేస్తాను మళ్ళీ, అంత రెగ్యులర్ బాణీకి వచ్చేస్తాను. ఓకేనా? సో ఆది యందు ఇప్పుడు మన విజయ్ కుమార్ గారు ఆయన చేస్తున్నటువంటి పరిచర్యల పట్ల నేను గర్వపడుతున్నాను బ్రదర్. దేని విషయంలో గర్వపడుతున్నాను అని అంటే, పిల్లల కోసం ఆయన చేస్తున్నటువంటి ఈ పని, చిల్డ్రన్ హోమ్, పిల్లల కోసం పిల్లలను పెంచడం, ఈ పనులు దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత. దేవుడు లేకపోతే క్రైస్తవ సంఘం మాత్రమే చేయగలిగినటువంటి ఒక విశిష్టమైన బాధ్యత. ఇది అందరూ చేయలేరు. నా భార్య మా ఇంట్లో 14 మంది పిల్లల్ని పెంచింది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళతో పాటు మిగిలిన 12 మంది కలుపుకుంటే మా ఇంట్లో 14 మంది. ఆ 14 మందిలో కొంతమందికి పెండ్లిళ్ళు అయిపోయాయి, కొంతమంది కాలేజెస్లో ఉన్నారు, కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి మొత్తం మా ఇంట్లో 8 మంది ఉంటాం, 1 2 3 అంతే, 8 మంది ఉంటాం. ఆ 8 మందిలో నేను ఒక్కడే మగపిల్లండి. ఇక నా బతుకు చూడండి. ఒక అమ్మాయి రోజుకు 20,000 పదాలు వాడుతుందంట. 20,000 మల్టిప్లైడ్ బై 7 కొట్టండి సార్, 1,40,000. నేనొక్కడే అలా కూడా బతుకున్నాను అని అంటే చూడండి, అర్థం చేసుకోండి ఈ పరిచర్యలో ఉన్న గొప్పతనం. సో విజయ్ కుమార్ గారు అలా అనేక లక్షల పదాలు రోజుకు వినాలని, పిల్లలతో చక్కగా బ్రతకాలని. ఇంకో విషయం తెలుసా, కష్టపడి పనిచేసి అంటే నాకు ఒక చిన్న కంపెనీ ఉంది, ఒక చిన్న వ్యాపారం ఉంది. ఆ వ్యాపారంలో ఒక 50 మంది ఎంప్లాయీస్ ఉన్నారు నాకు. ఆ 50 మంది ఎంప్లాయీస్ మధ్యలో నేను పనిచేస్తాను. దాన్ని బిజినెస్ యాజ్ ఎ మిషన్ అని పిలుస్తాం. అంటే వ్యాపారాన్ని పరిచర్యగా చేయటం. అంటే మనకు మామూలుగా రెగ్యులర్గా కనిపించే మోడల్ ఏంటంటే పరిచర్యని వ్యాపారంగా చేయటం. అలా కాకుండా వ్యాపారాన్నే పరిచర్యగా చేయటం. ఈ మోడల్ను నేను ఎంచుకున్నాను. ఆ ఎంచుకున్న మోడల్లో నేను పనిచేసే రోజు రోజు నేను నా భార్య కనీసం రోజుకు ఒక 14 నుంచి 16 గంటలు కష్టపడతాం. కానీ ఈ పిల్లలను, తర్వాత మేము నడిపే అంబులెన్సెస్, తర్వాత మేము కొంతమంది రోడ్డు మీద పడిపోయిన వాళ్ళని తీసుకొస్తాం. తీసుకొచ్చి వారి కట్లు కట్టడం వగేరా వగేరా. కొంతమంది కలిసి, నేను ఒక్కడిని కాదు, టీమ్ మెంబర్స్, వారికి నేను సహాయకుడిగా ఉంటాను అప్పుడప్పుడు. అదంతా చూసినప్పుడు ఏమైతుందో తెలుసా, రాత్రి అలా కళ్ళు మూసుకుంటే చక్కగా నిద్ర వస్తుంది, బ్రహ్మాండమైన నిద్ర వస్తుంది. ఏ చీకు చింత ఉండదు. అబ్బా ఈరోజు బతికేమరా అనిపిస్తుంది. So I congratulate you brother for what you're doing. మీరు చేసే పనికి, మీరు చేసే పరిచర్యకు నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. నా పట్ల మీరు చేస్తున్న పరిచర్యలో నన్ను భాగస్వామిని చేసి పిలిచినందుకు నేను సంతోషిస్తున్నాను.